హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి, మీరు బాగున్నారని అనుకుంటున్నాను. Friends, welcome back to Sirivlogs. Friends, ఈరోజు మనం స్పైసి స్పైసి వెజ్ పులావ్ చేసుకుందాం, వచ్చేసేయండి. అసలే ఈరోజు మండే, సో ఇది మండే బ్లాగ్ అండి. ఎందుకంటే నేను నిన్న తీసాను బ్లాగ్, కానీ పెట్టడానికి నాకు ఖాళీ దొరకలేదు. ఓకే, ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను. ఫ్రెండ్స్, దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు బాగా ఫ్రై చేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకొని ఇందులో మనం దీనికి రైస్ నేను చిట్టుముత్యాల రైస్ వాడుతున్నానండి. అదైతే ఈ పలావ్కి చాలా బాగుంటుంది. సో ఇందులోని మనం వెజిటేబుల్స్ ఏం వేసుకుంటున్నామంటే ఒక టమాటా, 2 క్యారెట్లు, ఒక క్యాప్సికము, అలాగే బఠానీ, తర్వాత ఏంటి మిల్ మేకరు అంటే సోయా అంటారు కదా అది, ఒక 2 బంగాళదుంపలు, అంతేనండి. వెజిటేబుల్స్ అన్నీ ఇందులో వేసి చేస్తే పిల్లలకి కూడా ప్రోటీన్ బాగా అందుతుంది. ప్లస్ మనకి ఎప్పుడైనా వెజిటేబుల్స్ లేకపోయినా, అంటే కూరగాయలు అవి ఇంట్లో లేకపోతే ఇలా చేసేసుకుంటే ఒక 10 నిమిషాల్లో ఒక 3 విజిల్స్ పెట్టేస్తే అన్నీ ఫ్రై చేసి తొందరగా రెడీ అయిపోద్దండి. మనం క్యాంపులు ఎప్పుడైనా వెళ్ళేటప్పుడు ఇలాంటివి చేసుకుంటే తొందరగా అయిపోద్ది, మనకి మన ఇంట్లో ఫుడ్డే మనం తిన్నట్టు ఉంటుంది. ఓకే, బయట ఫుడ్ ఇప్పుడు అంతా కల్తీ వచ్చేస్తుంది కదండి. అలాగే మన చేతులతో మనమే చేసుకుంటే హెల్త్కి హెల్త్ ఉంటుంది, మనీ కూడా సేవ్. అలాగే కొద్దిగా మనం కొత్తిమీర, కొంచెం కరివేపాకు, కొద్దిగా కాజు వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకుందాము. అలాగే అల్లం పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుందాం. ఫ్రై అయిపోయిన తర్వాత అప్పుడు మనం ముందుగుంట ఒక హాఫ్ అన్ అవర్ చిట్టుముత్యాల రైసు నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. అలా పెట్టుకుంటే తొందరగా రైసు 3 విజిల్స్ పెట్టినప్పటికే చక్కగా బాగుంటుంది. ఇగో వెజిటేబుల్స్ క్యారెట్, క్యాప్సికము, టమాటా, బంగాళదుంప, బఠానీ, ఇంతే. ఇవి ఒక్కటే సరిపోతాయండి. దీంట్లో కొద్దిగా మిల్ మేకర్ వేసుకుంటే మధ్య మధ్యలో చికెన్ లాగా ఉంటుంది, మటన్ లాగా చికెన్ లాగా అనిపిస్తుంది. ఆ పీసెస్ బాగుంటుంది. ఇందులో ఫైనల్గా మనం సాల్ట్ వేసుకొని బాగా పచ్చివాసన పోయే వరకు ఈ వెజిటేబుల్స్ అన్నీ ఫ్రై చేసుకోవాలి. ఫైనల్గా కొంచెం మనం ఉప్పు ఒక్క స్పూన్ పొడి కారం వేసుకొని ఈ రైస్ వేసేసుకొని సాల్ట్ అడ్జస్ట్ చేసుకొని, అలాగే మనం ఇంట్లో తయారు చేసుకునే home made garam masala add చేసుకోవాలి. ఇందులో డైరెక్ట్గా అంటే బిర్యానీ మసాలా వేసుకోకుండా ఆ బిర్యానీ మసాలా కొద్దిగా ఫ్రై చేసుకొని పౌడర్ చేసుకోవాలి మనం ఇంట్లోనే. అదే చాలా బాగుంటుంది. ఈ బిర్యానీ అంతటికీ టేస్ట్ ఇచ్చేది అదొక్కటే. సో ఇందులో ఫైనల్గా కొద్దిగా నెయ్యి మళ్ళీ యాడ్ చేసుకొని కొత్తిమీర, అలాగే కొంచెం టేస్టింగ్ సాల్ట్, అంతేనండి. బాగా కొద్దిగా రైస్ ఫ్రై చేసిన తర్వాత మనం ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసులు వాటర్ వేయాలి. వేసుకొని ఇదిగోండి ఒక్క స్పూన్ అంటే ఒక స్పూన్ కారం వేసాను, రెడ్ చిల్లీ పౌడరు. టేస్ట్ అయితే సూపర్ లెవెల్లో ఉంటుంది. ఇంకా వేరే ఏ కర్రీస్ కూడా అవసరం లేదండి. తింటే రైతాతో తినేయచ్చు, లేదంటే అలాగే ఉట్టిగా తినేయచ్చు. ఎంత స్పైసీగా ఉంటుందంటే ఒక్కసారి ఇప్పుడు నేను చెప్పిన కొలతల్లోని మీరు వేసి చేస్తే మళ్ళీ మళ్ళీ కావాలంటారు. సో మీరు ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఓకే, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఒక్క లైక్ చేయండి, మీరు ఇచ్చే ఒకే లైకు ఎంతోమందికి చేరుతుంది. ఓకే, చూసారా, ఫైనల్గా స్పైసి స్పైసి వెజ్ పలావ్ రెడీ. ఓకే, ఎంత బాగుందంటే సూపర్గా ఉంటుందండి. ఒక్కసారి ఈ కొలతలతో చేస్తే మళ్ళీ మళ్ళీ మీరే చేసుకుంటారు. ఓకే, చూసారా ఎంత బాగుందో, మంచి కలర్ఫుల్గా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye, I love you, bye.